Rakshabandhan ఓ పవిత్ర బంధం. అన్నా చెల్లెళ్ల మధ్య ఉన్న స్వచ్ఛమైన ప్రేమకు నిదర్శనమే ఈ రాఖీ పండుగ. హిందూ సంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున సోదర సోదరీమణుల ప్రేమ ఆప్యాయతకు గుర్తుగా ఈ రాఖీ పండుగను దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. సోదరి కట్టే రాఖీ సోదరుడిపై గల అమితమైన ప్రేమకు ఓ తీపి గుర్తు. అంతేకాదు, సోదరుల చేతికి రక్షాబంధనాన్ని కట్టి తను పది కాలాల పాటు చల్లగా ఉండాలి అంటూ మనసారా కోరుకునే వ్యక్తి సోదరి. సోదరుడు రాఖీ కట్టిన సోదరిని అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకుంటానని హామీనిస్తాడు. అక్కల అనురాగం, తమ్ముళ్ల ఆప్యాయత, అమ్మా నాన్నలో సగమై చెల్లెమ్మకు తోడు నీడై ఉండే అన్నల పండుగే రాఖీ. ఒకే అమ్మ కడుపులో పుట్టిన ఈ రక్త సంబంధం జీవితాంతం ఆనందంగా కొనసాగాలని, ఒకరికొకరు రక్షగా ఉండాలని ఓ చిన్న రంగుపూల తాడు సాక్షిగా కోరుకుంటారు. సోదరులు కూడా తనకు రాఖీ కట్టిన సోదరిని జీవితాంతం కంటికి రెప్పలా కాపాడుకుంటూ కష్టసుఖాల్లో తోడుండాలని ఈ రాఖీ పండుగ గుర్తు చేస్తుంది. తోబుట్టువుల ప్రేమకు గుర్తుగా కొన్నేళ్లుగా ఈ రక్షాబంధనం కట్టడం ఆనవాయితీగా సాగుతోంది. తోడబుట్టినవాడు ఆడబిడ్డలకు తల్లిదండ్రుల తర్వాత ముఖ్యం. అక్కా చెల్లెళ్ల సుఖ సంతోషాలలో సకల సౌభాగ్యాలలో తోడు నీడగా ఉంటాడు సోదరుడు. రక్షాబంధన్ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి, పూర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ల మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుతారు. కొంతకాలం క్రితం వరకు ఉత్తర పశ్చిమ భారతదేశాలలో ఈ పండుగను చాలా వైభవంగా జరుపుకునేవారు. కానీ ఇప్పుడు దేశమంతా కూడా జరుపుతున్నారు. అన్నకు గాని తమ్ముడికి గాని ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడమే ఈ పండుగ ప్రధాన విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. రక్షాబంధన్ ఎలా ప్రారంభమైందంటే, పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కరకాలం యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారాన్నంతటినీ కూడా కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి వెంటనే ఓ ఉపాయం ఆలోచిస్తుంది. రాక్షస రాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడు యుద్ధం చేయడానికి ఉత్సాహం కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణుల్ని పూజించి రక్షను దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షల్ని తీసుకొచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైందని పురాణాలు చెప్తున్నాయి.
ఇతిహాసాల ప్రకారమే చూస్తే ద్రౌపది శ్రీకృష్ణుడికి అన్నా చెల్లెళ్ల అనుబంధం అత్యంత గొప్ప అనుబంధంగా కనిపిస్తుంది. శిశుపాలుని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రం ప్రయోగించిన కృష్ణుని చూపుడు వేలుకు రక్తం ధారగా కారుతుందిట. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి వేలికి కట్టుకట్టిందిట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటానని శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకు ప్రతిగా దుశ్శాసనుడి దురాగతం నుండి ఆమెని కాపాడుతాడు కూడా. బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువుకు అమితమైన భక్తుడు. ఆ విపరీతమైన భక్తితో విష్ణుమూర్తిని తన వద్దే ఉంచుకుంటాడు బలిచక్రవర్తి. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు విష్ణువు కూడా అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. దాంతో లక్ష్మీదేవి విష్ణువుని ఎలాగైనా వైకుంఠానికి తీసుకురావాలని ఆలోచించి పాతాళానికి వెడుతుంది. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కడుతుంది. దీంతో కరిగిపోయిన బలిచక్రవర్తి విష్ణుమూర్తిని తన వెంట తీసుకువెళ్లాలని చెప్తాడు. అలా లక్ష్మీదేవి తన భర్తను వైకుంఠానికి తీసుకుని పోతుంది. అందుకే రక్షాబంధానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడిందని చరిత్రకారులు చెప్తున్నారు. బలి చక్రవర్తి భక్తి అనే అర్థం వచ్చేలా రాఖీని బలేవా అని కూడా పిలుస్తారు. చరిత్ర పుటల్లో అలెగ్జాండర్ భార్య రోక్సానా తక్షశిల రాజు పురుషోత్తముణ్ణి తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. జగజ్జేతగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరులో భారతదేశంపై దండెత్తుతాడు. ఆ క్రమంలో బాక్ట్రియా అంటే నేటి ఆఫ్ఘనిస్తాన్కు చెందిన యువరాణి రోక్సానాను వివాహం చేసుకుంటాడు. ఆమె వివాహ సంబంధాన్ని ఉపయోగించుకుని మధ్య ఆసియా దేశాలను, ముఖ్యంగా జీలం, చినాబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయించాలని అలెగ్జాండర్ ఆలోచన. పురుషోత్తముడి శత్రురాజు అంబి అలెగ్జాండర్ను భారతదేశంపై దండెత్తాలంటూ ఆహ్వానిస్తాడు. పురుషోత్తముడేమో యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే అలెగ్జాండర్ భార్య రోక్సానా పురుషోత్తముణ్ణి తన అన్నలా భావించి రాఖీ కడుతుంది. తన భర్తను చంపవద్దు అంటూ పురుషోత్తముణ్ణి కోరుతుంది. దీంతో పురుషోత్తముడు యుద్ధం గెలిచినా అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెడతాడు. ఆ సోదర బంధమే అలెగ్జాండర్పై దాడి చేయకుండా అడ్డుకుందని ప్రచారంలో ఉంది. అంతేకాదు, దేవతల్లో మొదటి పూజను అందుకునే విఘ్ననాథుడు కూడా తన సోదరితో కలిసి రక్షాబంధనాన్ని జరుపుకోవడం చూసి అతని కుమారులు శుభ్, లాభ్ కూడా తన సోదరైన సంతోషిమాతో కలిసి రాఖీ పండుగను జరుపుకున్నారని చరిత్రలో ప్రచారంలో కూడా ఉంది. ద్వాపర యుగంలో జరిగిన మహాభారత యుద్ధంలో కుంతీరాణి తన మనవడు అభిమన్యు, సుభద్ర, అర్జున కుమారుడు మణికట్టు మీద పవిత్రమైన దారాన్ని కట్టుకున్నట్టు చెప్తారు.
రాఖీ ఏ సమయంలో కట్టాలి, ఎవరికి కట్టాలి అనంటే శ్రావణ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే స్నానాలన్నీ కూడా పూర్తి చేసుకుని మనం కట్టబోయే రక్షిక అంటే రాఖీని దేవుడి ముందు ఉంచి పూజించాలి. పెళ్లిలో మాంగళ్యానికి ఎలా అయితే మనం పూజ చేసి దానిలోకి దైవశక్తిని ప్రవేశింపజేస్తామో అలాగే రాఖీ కూడా పూజ చేయాలి. పూజ ద్వారా దైవశక్తిని దానిలోకి ప్రవేశింపజేయాలన్నమాట. అనంతరం ఈ రక్షికిని ఒక సంవత్సరం పాటు మనం ఎవరిని ఏడాది పాటు రక్షించడానికి అండగా నిలవదలిచామో వారి ముంజేతికి కడుతూ తప్పక అండగా నిలుస్తానని ప్రమాణం చేస్తున్నానంటూ ప్రకటిస్తూ ఆ రాఖీ మీద అక్షింతలను వెయ్యాలి. దీనిని మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల లోపు కడితే మంచి జరుగుతుందనేది నమ్మకం. ఈరోజు ముహూర్తం ప్రకారం సాయంత్రం ఆరింటి వరకు కూడా కట్టుకోవచ్చు. ఈ విధానాన్ని గర్హ్యుడనే మహర్షి చెప్పాడని శాంతి కమలాకరంలో ఉంది. కాబట్టి ఇది నేటి ఆచారం కాదని ఎప్పటినుంచో వస్తున్న సాంప్రదాయమని తెలుస్తోంది. రక్షాబంధనం కట్టడం పూర్తయింది కదా అని చెప్పి వదిలేయకూడదు. మాటకి కట్టుబడి సోదరికి సంవత్సరం పాటు అండగా నిలవాలి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.